సంఘముగా ఈ సంఘము ప్రభునకు ఒక విశ్రాంతి, నెమ్మది, హాయి అనబడే వాటిని ఇచ్చే ప్రియమైన సంఘముగా ఉందని మనం అందరం కూడా గమనించాలి. అలాగే యెరూషలేములో ఉన్న దైవ వాక్యమును చేతపట్టుకుంది, హృదయంలో పెట్టుకుంది, దేవాలయములాగా తానే మారిపోయింది. దేవుని తనలో నివాసం, దేవుడు తనలో నివాసం ఉండటానికి ఆవాసంగా మారిపోయింది, యోగ్యంగా మారిపోయింది. అందుకే ఈ యొక్క సంఘము ప్రభువు వారి యొక్క రూపంలోనికి మారిపోయింది. ఇప్పుడు ప్రభువును చూసినా ఈ సంఘమును చూసినా ఎలాగున్నారు? ఒక్కటిగా ఉన్నారు. అందుకే అయ్యగారు రాస్తారు, వధువు వరుడు ఒక్కటే గనుక.
ఒకటే గనుక.
వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూస్తున్న పాటలో వరుడు వధువు ఒక్కటే, అంటే ఇక వేరు లేదు.
ఒకటే గనుక.
యేసు ప్రభు రూపమే వీరి రూపం, వీరి రూపమే యేసు ప్రభు రూపం.
యేసు.
అంటే ఒక్కటే రూపం, ఒక్కటే ఆకారం కలిగి ఉన్నారు. కాబట్టి వీళ్ళు వలన, ఈ సంఘము వలన మరి ఎంతో సంతోషాన్ని, హాయిని, నెమ్మదిని, శాంతిని మరి ప్రభు పొందుతున్నారు అన్నమాట. అయితే టెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు పుట్టించుదాము. టెక్కములు అనగా జయమునకు గుర్తుగా ఉంది. ఆ టెక్కములను ఎత్తడం అంటే జై జెండా ఎగరవేసినట్టు. అంటే ఆ జయమును అనేకులకు చూపించే వ్యక్తివిగా,
సైన్యము భయం.
నీ జయమును అనేకులకు చూపించే వ్యక్తివిగా, ఆ జయ జెండాను ఎగరవేసిన వ్యక్తివిగా అనేకులకు భయాన్ని పుట్టించేదానివిగా ఉన్నావు. ఎవరికి భయం?
జయము.
చూడండి, ఒక మంచి ఒక యుద్ధ వీరుడు ఓ కవచం ధరించాడు, డాలు ధరించాడు, చేతిలో పెద్ద పొడవాటి మరి కత్తి పట్టాడు, శిరస్త్రాణం ధరించాడు, తర్వాత మంచి షూ వేశాడు, భయంకరంగా ఉన్నాడు. అతన్ని చూస్తేనే ఏమైనా చేస్తాడేమోనన్న భయం.
భయం.
అంతే కదా, చేతిలో కత్తి ఉంది, వెళ్తా వెళ్తా వరకు మన పక్కన ఉన్న వరకు అంటే అంటే భయం అన్నమాట. ఇప్పుడు ఈ పెండ్లి కుమార్తె ఎలాగుందంటే ఇలా ఉంది. టెక్కముల నెత్తినంటే విజయోత్సాహముతో జయ జెండాను ఎగరవేసిన సైన్యము వలె భయం పుట్టిస్తూ పుట్టించేదిగా ఉందన్నమాట. అమ్మో, వారితో అసలు పెట్టుకోకూడదు, వాళ్ళు మామూలు కాదు, అర్థమవుతుందా? వారిని అసలు కదిలించుకో, వారి జోలికి అసలు మనము వెళ్ళ వెళ్ళకూడదు. మంచి బలవంతులు, యుద్ధ వీరులు, శూరులు వాళ్ళు, వారి జోలికి అసలు మనం వెళ్ళ వెళ్ళకూడదు అనే భయం అంట వీరిని చూస్తే పుడుతుందంట. అంటే వీరు కలిగి ఉన్నటువంటి యుద్ధోపకరణాలు మనం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలు ఆరో అధ్యాయంలో పదమూడు నుంచి పదహారు వరకు చూస్తే అక్కడ సర్వాంగ కవచం అనేది కనబడతా ఉంది. ఏం కనబడతా ఉంది? సర్వాంగ కవచము. ఏమున్నాయి చెప్పండి అక్కడ సర్వాంగ కవచంలో చెప్పండి.
శిరస్త్రాణము,
ఆ శిరస్త్రాణము,
చట్టి,
నడుముకు దట్టి,
ఆ నడుమునకు, ఆ
మైమరువు, నడుమునకు దట్టి, మైమరువు,
కాళ్ళకు సువార్త,
ఆ
కాళ్ళకు తలకు శిరస్త్రాణము,
కాళ్ళకు
మైమరువు
శిరస్రా శిరస్త్రాణం ఓకే.
ఖడ్గము
తర్వాత
మైమరువు
ఖడ్గము
ఖడ్గము, తర్వాత
ఖడ్గము,
మైమరువు
డాలు, తర్వాత
తర్వాత
డాలు,
మైమరువు, తర్వాత
మైమరువు,
డాలు,
ఈ పాదములకు
సువార్త.
రక్షణ.
లక్ష్యం.
షూ లేదా బూట్లు.